ఇంకొక మూడు నెలల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల హడావుడి అయితే మొదలవబోతుంది. ఈ మూడు నెలల కాలంలో గడిచిన నెల రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న రాజకీయ పరిణామాలు, జంపింగ్స్ ఎలా చూడాలంటారు?
ప్రభుత్వం మీద వ్యతిరేకత ఏంటనేది అర్థమైపోతుంది జంపింగ్స్ వస్తుంటే. ఇంకొక పదిహేను రోజుల్లో మొత్తం వైసీపీ ఖాళీ అవబోతుంది అనేది దానికి నిదర్శనం అనమాట.
అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక అధికార పక్షం నుంచి బయటకు వచ్చే వాళ్ళందరూ ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సామాజిక వర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు అలాగే ఎంపీలు ఉంటున్నారు. ఎందువల్ల అంటారు? ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి చూస్తేనేమో నేను వీళ్ళందరికీ బాంధవుణ్ణి అని చెప్పుకుంటూ ఉంటారు కదా.
అది అనేది పచ్చాబద్ధం. ఎస్సీ ఎస్టీ బీసీలకు అనేది వైసీపీ గవర్నమెంట్లో చాలా అన్యాయం జరిగింది. దానికి ఉదాహరణ అనేది మనం కర్నూలులో చూసాం. ముస్లిమ్స్ కుటుంబం లైవ్లోకి వచ్చి చనిపోయారు అందరు కుటుంబం, కానీ దాన్ని పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరు. ఇట్లా సా మైనారిటీ వర్గాలని ఎన్నో చిత్రహింసలకు గురి చేశారు. అందుకే ఎస్సీ ఎస్టీ బీసీలు ఏంటంటే ఎస్సీ ఎస్టీల మీద ఎన్నో దాడులు జరిగాయి, దానికి పైన కేసులు ఏమి లేవు, గవర్నమెంట్ ఏం పట్టించుకోలేదు. బీసీల మీద అనేకమైన దాడులు జరిగినాయి. ఉదాహరణకు మనం మాచర్ల నియోజకవర్గంలో చూసుకుంటే చూసుకోవచ్చు. అలాంటి మన రాష్ట్రం మొత్తం మీద జరిగినాయి. అందుకని ఎస్సీ ఎస్టీ బీసీలు చంద్రబాబు నాయుడు గారికి వైపే చూస్తున్నారు అన్నమాట.
మరి ఎమ్మెల్యేలు కూడా ముఖ్యంగా చూస్తే Kurnool M L A Arthur, Nandikotkur M L A Arthur వచ్చి ఆయన చెప్పిన ఒక మాట అసలు రాజకీయాలను అలా ఎలా చూడాలనేది ప్రజలు అర్థం కాని పరిస్థితి. ఎమ్మెల్యే క్యాండిడేట్ నువ్వే, కానీ నీ పైన ఇంకొకళ్ళు ఉంటారు, వాళ్ళు అడ్మినిస్ట్రేషన్ మొత్తం చూస్తూ ఉంటారు, నువ్వు ఓపెనింగ్స్ చూసుకో అన్నట్టు వాళ్ళు మాట్లాడటం, అలా అయితే నాకు టికెట్ వద్దు అని ఆయన నిరాకరించడం, అసలు ఎలా చూడాలంటారు ఈ పరిస్థితిని?
ఏదైతే రాష్ట్రంలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ నాయకులు ఎవరైతే ఉన్నారో, ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ, ఈ ఐదేళ్లలో కనీసం వాళ్ళని పట్టించుకున్న వాళ్ళు కానీ, ప్రజలను, సామాన్యమైన ప్రజలను కాదు, ఎమ్మెల్యేలను ఎంపీలను కనీసం పట్టించుకున్న వాళ్ళు కానీ, కనీసం వాళ్ళు వచ్చిన వాళ్ళు తీసుకొచ్చిన పనులు చేసిన చేసినట్టు కానీ ఎక్కడా లేదు. అందుకని ఇప్పుడు ఏంటంటే ఎస్సీ ఎస్టీ బీసీ నాయకులు లీడర్లు ఏంటంటే తెలుగుదేశం వై జనసేనకి వెళ్ళి మొగ్గు చూపుతున్నారు. అందుకని ఈ ఈ ఇప్పుడు మన మనకి ఎలక్షన్ కోడ్ రాగానే మీరు ఇంకా మరిన్ని మూమెంట్లు ఎక్కువ చూడొచ్చు ప్రజల్లో.
టీడీపీ జనసేన పొత్తు మీద ప్రతిరోజు మాట్లాడే అంబటి రాంబాబు మాత్రం ఒక వ్యాఖ్య అయితే చేస్తున్నారు. మా ఇన్ఛార్జీలు మా ఇష్టం వచ్చిన వాళ్ళు మార్చుకుంటాం, అడగటానికి మీరెవరు అని అంటున్నారు. అసలు ఈ వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
ఎప్పుడైనా మీరు వైసీపీలో వచ్చింది ఒకటే ఒకటి, ఫస్ట్ ఐదేళ్ల నుంచి ఒంటెద్దు పోకడే వైసీపీ ఇది అభిమా అభిమతం. సో దానికి అదే అదే జరగాలని మేము అనుకుంటున్నాం. అది జరిగితేనే రాష్ట్రానికి ఇప్పుడు అర్థమైపోయింది ఆల్రెడీ ఐదేళ్లలో చూసిన ప్రజలు. రేపు రాబోయే ఎలక్షన్లో దానికి సరైన సమాధానం చెప్తారు. అప్పుడు అంబటి రాంబాబు నేర్చుకుంటాడు ఎలా ఉండాలనేది.
ఈ మధ్యకాలంలో చూస్తే కనుక కొడాలి నాని వాడుతున్న భాష ఏదైతే చంద్రబాబు నాయుడు గారి గురించి, లోకేష్ గారి గురించి, వీళ్ళందరూ ఎంతమంది కలిసి వచ్చినా సరే జూనియర్ ఎన్టీఆర్ బొచ్చు పీకలేరు అంటూ ఆయన వాడుతున్న భాషను అసలు ఎలా చూడాలి?
అసలు జూనియర్ ఎన్టీఆర్కి కొడాలి నానికి సంబంధం ఏంటి? జూనియర్ ఎన్టీఆర్ అనే వ్యక్తి ఎన్టీఆర్ ఫ్యామిలీలో వ్యక్తి. నువ్వు ఎక్కడున్నావు? కొడాలి నాని అనే వ్యక్తి వైసీపీ ఫ్యామిలీలో వ్యక్తి. ఆయన మాట్లాడే మాటలు జూనియర్ ఎన్టీఆర్ మాట, జూనియర్ ఎన్టీఆర్ మీద మాట్లాడే మాటలు కేవలం ఏర్పాటువాదాన్ని ఎన్టీఆర్ అభిమానుల్ని రెచ్చగొట్టడానికి తప్పించి అందులో ఆయనకి ఏమీ లేదు. ఎన్టీఆర్ అభిమానులు ఏమి ఏమీ రెచ్చిపోరు. కొడాలి నాని మీద పూర్తి వ్యతిరేకంగా ఉన్నారు. కొడాలి నానికి ఏ విధంగా సమాధానం చెప్పాలో గుడివాడలో ఆ విధంగా సమాధానం చెప్తారు,
నిజమైన ఎన్టీఆర్ వారసులు ఎవరో గుడివాడ ప్రజలే తీర్పిస్తారు అని ఆయనే చెప్తున్నారు కదా.
తీర్పిస్తారు. అవును, ఆయనే చెప్తున్నాడు, ఆయనకే తెలిసిద్ది. రేపు రెండు వేల ఇరవై నాలుగులో ఆయనకి ముప్పై వేల ఓట్లతో ఓడిపోతాడు. ఇది నాకు తెలిసిన సర్వే అనమాట. చూద్దాం రేపు రెండు వేల ఇరవై నాలుగు ఏం జరిగింది అనేది.
ముఖ్యంగా ఈ మంత్రులు వీళ్ళందరూ ఇలాంటి భాష ఎందుకు వాడుతున్నారంటారు? ముఖ్యంగా చూస్తే అసెంబ్లీ సమావేశాల్లో కానీ లేదంటే బయట కానీ దమ్ముంటే రా తేల్చుకుందాం, నువ్వెంత, ఇంకా కొన్ని పదాలు ఎందుకు వాడుతున్నారంటారు?
ప్రజలకి, మీడియా మిత్రులకి సమాధానాలు చెప్పలేక ఏదో బూతులు ఆడితే అవతల వాళ్ళు భయపడిపోతారు, లేకపోతే గవర్నమెంట్ కేసులు పెడితే అవతల వాళ్ళు భయపడిపోయి ప్రజాస్వామ్యాన్ని నోరు నొక్కటం కోసం, అంతకు మించి దానికి సంబంధమే లేదనమాట.
ముఖ్యంగా చూస్తే కనుక విద్యార్థుల చేత ఇప్పుడు గడిచిన కొంతకాలంగా చూస్తున్నాం, ఏ సభలో చూసినా సరే విద్యార్థుల చేత జగన్ మామయ్య అంటూ పాటలు పాడిస్తూ వాళ్ళ చేత డ్యాన్స్ డ్యాన్సులు వేపిస్తూ వెళ్ళిన చోట ప్రతి చోటల్లా విద్యాలయాలకు సెలవులు ఇస్తూ ఎలా ఉందంటారు అసలు ఈ పరిస్థితి? విద్యా వ్యవస్థలో నాడు నేడు అంటూ భారీ ఎత్తున మార్పు తెచ్చానంటూ విద్యార్థులు చదువుకి ఆటంకం కలిగించడాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
మీరు విద్యార్థులు అంటే విద్యార్థులకు వచ్చిన పర్సంటేజ్లే లెక్క అర్థం చెప్తున్నాయి మనకి. ఇప్పుడు వాటికి చూసిన పర్సంటేజ్లే మనకు అర్థం చెప్తున్నాయి ఎంత మార్పు వచ్చిందనేది. అవన్నీ ఆయన చెప్పేవన్నీ బోగస్ లెక్కలు. ఏ విద్యార్థి ఎక్క స్టాండర్డ్స్ అనేవి ఇంక్రీజే కాలేదు. ఇంగ్లీష్ మీడియం అని పెట్టాడు కానీ ఇంగ్లీష్ మీడియానికి తగిన ఆ స్టాఫ్ని అనేది ఇంతవరకు అరేంజ్ చేయలేదు. మధ్యాహ్న ఆహార భోజన పథకం అన్నారు, దాంట్లో క్వాలిటీ మెయింటైన్ చేయలేదు. ఆ స్కూల్కి ప్లే గ్రౌండ్లు అన్నారు, అవి ఏమీ లేవు, ఏమీ జరగలేదు. కనీసం పిల్లలు ఆడటానికి కూడా లేవు. కానీ మొన్న మాత్రం పెట్టాడు ఆడదాం ఆంధ్ర అని ఎలక్షన్స్ వస్తాయి. అంతేగాని నవంబరు మనకి నెహ్రూ గారి పుట్టినరోజు జరుపుకునే పిల్లల దినోత్సవం అప్పుడు ఎక్కడ స్టేట్ మొత్తం మీద ఎక్కడ మనకి ఎక్కడ ఏదన్నా స్పోర్ట్స్ కండక్ట్ చేసినట్టు కానీ, లేకపోతే ఎవరికైనా స్పెషల్గా ట్రైనింగ్స్ ఇచ్చినట్టు కానీ ఎక్కడ లేదు.
ఈ ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రామ్ అసలు ఎలా చూడాలంటారు? రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు వంద కోట్ల పైన బడ్జెట్ తోటి అకస్మాత్తుగా ఇప్పుడు ఏర్పాటు చేసి మీరేమో ఎన్నికల స్టంట్ అంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి అంటుంది ఏంటంటే కనుక నేటి విద్యార్థులు ఆటపాటల్లో ముందుంటేనే వాళ్ళ హెల్త్ బాగుంటుంది అంటూ ఆయన అంటున్నారు. ఈ రెండిట్లో ఏది వాస్తవం అంటారు?
ఇది పూర్తిగా పొలిటికల్ స్టంట్ అనమాట. విద్యార్థులు ఎక్కడ పాల్గొన్నట్టు లేదు అందులో. ఆడుదాం ఆంధ్రాలో ఎక్కడెక్కడ బయట వాళ్ళు ఎవరెవరో ఆడు వాళ్ళ ysrcp లో ఉన్న వింగ్లో ఉన్న వాళ్ళే ఆడారు. కానీ విద్యార్థులు వచ్చి స్కూల్ విద్యార్థులు, కాలేజీ విద్యార్థులు వచ్చి ఆడినట్టు ఎక్కడ లేదు. అసలు విద్యార్థులకి బయట పెట్టాల్సిన అవసరం లేదు. District level competitions, మనకి మండలం లెవెల్ కాంపిటీషన్స్ ప్రతి ఇయరు మనకి పిల్లల దినోత్సవం అప్పుడు మనకి ప్రతి ఇయర్ జరుగుతూనే ఉంటాయి గవర్నమెంట్లో పనులు భాగంగా. కానీ ఏంటంటే ఎలక్షన్కి ఏదైనా ఏదైతే ఉందో స్టంట్ అనమాట. ఎలక్షన్కి ఏదైతే ఈ స్టంట్ అనేది పూర్తిగా మనకు అర్థమవుతుంది. ఎక్కడ స్టూడెంట్స్ని ఎక్కడ ఇన్వైట్ చేయలేదు. ఎక్కడైతే వైసీపీ కార్యకర్తలు ఉన్నారో వాళ్ళే ఆడుకొని వాళ్ళే, అది కూడా పాపం వాళ్ళకి ప్రాపర్ ట్రైనింగ్ లేదు, బ్యాట్లు సరిగ్గా లేవు, ఉండే ఇచ్చిన. ఇంకొక విషయం ఏంటంటే ఆడుదాం ఆంధ్ర అంటే క్రికెట్ ఒకటే పెట్టారు, మిగిలిన గేమ్స్ పరిస్థితి ఏంది మరి? మిగిలిన ప్లేయర్స్ ఏంటి, అథ్లెట్స్ ఏంటి, ఆడికి పోయారు, ఎక్కడికి పోయారు? ఏ ఆ క్రికెట్ అనేది ఎక్కువగా క్రికెట్ వాటికి పెట్టేసి ఆయన ఏంటంటే ఇది ఒక పొలిటికల్ స్టంట్ లాగా రన్ చేశాడు. ఆయన ఆడుదాం ఆంధ్ర అంటే అన్ని ఆటలు పెట్టాలి, కబడ్డీ పెట్టాలి, ఖోఖో పెట్టాలి, ఆరు అథ్లెట్స్ వాడే గేమ్స్ పెట్టాలి, ఇవన్నీ వీటిలో ఏమీ కండక్ట్ చేయలేదు. ఒక క్రికెట్ పెట్టి చేతులు దులుపుకొని అది ఒక ఎలక్షన్ స్టంట్గా నడిపించాడు.
జగనన్న వదిలిన బాణాన్ని అంటూ జగన్మోహన్ రెడ్డి పదహారు నెలలు జైల్లో ఉన్నప్పుడు తిరిగి పార్టీ కోసం కష్టపడిన వైఎస్ షర్మిల ఈరోజు కాంగ్రెస్ పీసీసీ అధ్యక్షురాలుగా అయితే కనుక ఏపీ పీసీసీ అధ్యక్షురాలుగా అయితే ఆమె అయితే జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన దగ్గర నుంచి ఈ వైసీపీ నాయకులు, ముఖ్యంగా వైసీపీ సీనియర్ నాయకులు కానీ వైసీపీ కార్యకర్తలు కానీ ఆమె క్యారెక్టర్ అసోసియేషన్ చేసేటట్టు ఎందుకు మాట్లాడుతున్నారంటారు? అంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి బిడ్డగా ఆమెను అంగీకరించలేకపోతున్నారంటారా? అసలు ఎందువల్ల అంటారు వీళ్ళు?
వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పార్టీల మీద ఎంత హక్కు ఉందో షర్మిలకు కూడా కూడా అంతే హక్కు ఉంది. ఎందుకంటే ఇద్దరు ఒక తండ్రి ఒక తండ్రి పిల్లలే కాబట్టి ఇద్దరికీ హక్కు ఉంది. ఇదేంటంటే మొన్నటిదాకా ఆమెను మోసారు వీళ్ళంతా, ఇప్పుడు ఆమె వేరే పార్టీలోకి వెళ్ళేతలకి ఆమెకు అన్యాయం జరిగిందని వైసీపీలో కాంగ్రెస్లోకి వెళ్ళింది, కాంగ్రెస్ చీఫ్ ఇన్ఛార్జికి వెళ్ళింది. ఇప్పుడు ఇది భరించలేని ysrcp పేటీఎం బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఆమెనే తిట్టడం, క్యారెక్టర్ అసాసినేషన్ చేయటం చేస్తున్నారు. అది
ఇది అసలు కరెక్ట్ పద్ధతే అంటారా రాజకీయాలు?
ఇదే అందరి మీద దాడులు కొనసాగుతున్నాయి గత ఐదేళ్ల నుంచి. ఇప్పుడు ఆమె దగ్గరకు వచ్చిన వాళ్ళ ఫ్యామిలీలోకి వెళ్ళినాయి అనమాట. గత ఐదేళ్ల నుంచి ఇదే నడుస్తున్నాయి, ఇప్పుడేమో వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీకే వెళ్ళిపోయినాయి అనమాట ఈ గొడవలు.
ముఖ్యంగా జగనన్న వదిలిన బాణం ఇప్పుడైతే ఆంధ్రాలో ఆంధ్రాలోకి అడుగుపెట్టింది. రావటం రావటంతో రాష్ట్రంలో అభివృద్ధి లేదు, మూడు గుంటలు కూడా మూడు గుంటలు కూడా బోర్చలేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది అంటూ ఆమె చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
పూర్తిగా మనం మనం ప్రజెంట్ మన స్టేట్ పరిస్థితిని అర్థం చేసుకుంటా ఆమె ఈ వ్యాఖ్యలు చేసిందని నేను అనుకుంటున్నాను. మూడు రాజధానులు అన్నాడు, కట్టలేదు. ఇసుకని కమర్షియలైజ్ చేశారు, లేదు. ఇసుకని రెండు వేలు ఉండే ట్రాక్టర్ ఇసుకని ఏడు వేలు చేశారు. ఫ్రీగా కొన్నాళ్ళు ఫ్రీగా ఇసుక ఇచ్చారు చంద్రబాబు నాయుడు టైంలో. ఇప్పుడు ఏంటంటే అంతా కమర్షియల్ చేశారు. కొన్నాళ్ళు ఇసుక ఆపి దాన్ని రేట్లు పెంచి తర్వాత దాంట్లో కొంతమంది చనిపోయి, సిమెంట్ వర్కర్స్, టాపీ వర్కర్స్ కొంతమంది చనిపోయి పనులు లేక ఎంతో ఇబ్బందులు పడ్డారు. ఇబ్బందులు చేసి దాన్ని రేట్లు పెంచుకొని అమ్ముకున్నారు. అది.